హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం ఫంక్షన్లో వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, టుడే ఫంక్షన్కి వచ్చిన ఊరికి పెద్ద కొత్త పెళ్ళికి వచ్చిన అనమాట. ఒక్కదాన్నే వచ్చిన.
అక్కడ స్టెప్ ఉండు, మంచిగా
అందరం కలిసిమెలిసి ఫుల్ హ్యాపీగా ఉందన్నమాట అందరం కలుసుకున్నందుకు.
స్టెప్ ఉన్నాను అందరికి చూడండి.
ఇంకా చూడండి, నేనైతే వీడియో తీస్తున్నా.
కొంచెం నవ్వాలి అందరూ, స్మైల్ ఉండాలి.
మా పాపనేమో అమ్మ ఎత్తుకొని కూర్చున్నది అనమాట.
అవునా?
ఇంకా నేనైతే వీడియో తీసుకుంటూ నేనున్నా.
అక్కడ చూడండి, స్మైల్, అందరికీ స్మైల్.
రోజు నైట్ ఎందుకు పాప మస్తు ఏడ్చింది అంటే కొత్త డ్రెస్ చేసిన చునుకు పెట్టి ఏడ్చింది అనమాట, చాలా ఏడ్చింది.
ఇంకొకసారి ఫోటో
ఇంకా మొత్తానికి అయితే చూడండి ఫంక్షన్ ఇలా జరిగిపోతుంది అనమాట. గ్రాండ్గానే ఉంది నాకైతే, మంచిగా అనిపించింది చూస్తుంటే కూడా.
వీడియో తీస్తున్నా, అలా కొంచెం తీసుకో ఒకసారి ఎట్లా
లుక్ మాత్రం కిర్రాక్ ఉందన్నమాట. ఇంకా మా అక్క మా బావ ఒడి నించుతున్నారు అనమాట మా అన్నకు వదినకు.
సైడ్కి పోయి వాళ్ళు ఫేస్ కనిపిస్తాడా? కనిపిస్తాడు.
మా అత్త నించకూడదు అందుకోసం అనేసి ఇంకా వాళ్ళ మా అత్త తరపు నుంచి కొడుకు కోడలు నించుతున్నారు అనమాట ఒడి. అంటే ఫస్ట్ తల్లిగారు తీసుకొచ్చినవే నించాలి కదా ఫంక్షన్లో, అందుకోసం అనేసి వాళ్ళ బట్టలు అనేసి నింపుతున్నారు అనమాట. మా అయ్య కూడా తెచ్చిర్రు అనమాట. అమ్మ పేరు మహేశ్వరి, ఇంకా నిక్ నేమ్ ఏమో భాను అని పిలుస్తారు. మొక్కలను వద్దా అని అడుగుతున్నారు మా బాబాయ్నేమో. అట్లా మొక్కి పెట్టాలంట నిజానికి, అట్లా మొక్కి పెడితే మంచిదంట, అందుకోసం అనేసి మొక్కి పెడుతున్నారు.
పెట్టమ్మా దగ్గరకున్నా, దగ్గరకున్నా,
ఫస్ట్ వీళ్ళు ఇచ్చిన బట్టలతోనే కదా ఫంక్షన్ స్టార్ట్ చేసేది, ఇంకా అందుకోసం అనేసి స్టార్ట్ చేసి ఇంకా వీళ్ళే పెడుతున్నారు అనమాట బట్టలు ఫస్ట్.
ఆ పక్కన అట్లే ఉండరా. ఓకే రైట్ అంతే చూడండి. మీరు ఎవరేమైనా కానీ మీరు బాబుని కొంచెం ముందర తీసుకో. ఓకే, మీరు ఇద్దరు ఫేస్ కొంచెం ఇట్లా పెట్టాను, కొంచెం దగ్గర నుంచి.
వీడు బుడ్డోడు మా అక్క కొడుకు, పెద్ద కొడుకు. చిన్నోడు ఏమో ఇంకా అనుకున్నట్టున్నాడు వాడైతే.
కొన కట్టుకో అట్లా. ఓకే రైట్, చూడండి
మా అక్క బావ.
అట్లే ఉండండి. ఒక నిమిషం ఓకే, దేంకిలు కొన్న అట్లే ఉన్నా. ఓకే అంతే, దూరం.
మోరి నల్లగా అనిపిస్తుంది.
స్మైల్. అరే చిన్న చూడరా.
ఇంకా వడిని బట్టలు నించిన తర్వాత ఇంకా అదే బట్టలతో అదే బట్టలు కట్టుకొచ్చుకొని ఫంక్షన్ చేసుకోవాలి. అందుకోసం అనేసి ఇంకా రెడీ అవ్వడానికి అయితే బట్టలని పెట్టుకొని లోపలికి వెళ్తున్నారు. ఇంకా అందరూ మయ్య అయితే అసలు ఉరుకుతుంది, ఒకతే అగజుడు ఉరుకుతుంది ఇంట్లోకి. ఎవరు అవసరం లేదు, నా సంగతి నేను చూసుకుంటారు, ఎలా ఉరుకుతుంది ఆ మయ్యేమో. చూడండి ఇలా ఉంది డెకరేషన్ అనమాట. బయట అందరు వచ్చి కూర్చున్నారు ఫంక్షన్ కోసం. మా అక్క మా బావ మా నేను అందరూ వీడియో తీస్తుంటే మధ్యలో ఇంకా ఫోటో దిగి అందరు ఫోటో దిగుదామని చెప్పేసి ఫోటో దిగిండ్రు అనమాట. మా ఆయనైతే రెడీ చేసేస్తున్నారు.
చూడండి, ముక్కు మంటలేస్తుందని అది బాధ కాదు, ముక్కు కుట్టియలేదు, పుడుపుకున్నది. ఇంకా మా నడపక్క ఆమె, మా పెద్ద పెద్ద ఆయన వాళ్ళ నడిపి బిడ్డ. ముందరకు ఫోటో తీయాలంట మా బావ. వీడియో తీసుకుంటూనే ఫోటోలు తీస్తున్నా. ఇంకా అందరూ చూస్తున్నారు, ఫోటోలు కూడా దానిలో తీసినారు అనమాట. మా వదినే, మా అక్క, మా అమ్మ. మయ్యం ఉరుకుతుంది అసలు, ఏడ ఉరుకుతుందో ఏమో. ఇంకా బయట ఫంక్షన్ ఇలా ఉందన్నమాట. నేను బయటకు వచ్చే ముందు ఇంకా కొన్ని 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 అయితే ఫోటోలు తీసుకున్నాడు, 4-5 ఫోటోలు అయితే తీసుకున్నాడు ఫోటోలైనా. ఇంకా నేను కూడా నా పని ఇదే, నా పని ఎక్కువ కదా అందరికంటే, అందుకోసం నేను కూడా వీడియో తీసుకుంటాను, ఖాళీగా ఏం లేను అనమాట. వీడియో తీసుకుంటూనే ఉన్నాను.
I I I I.
ఇంకా లాస్ట్ ఫైనల్గా అయితే స్టార్టింగ్లో అయితే చూడండి, ఇంకా ఇలా సుట్లు కర్చకాయలు అన్నట్టు కూడా నించాలన్నమాట 5 సార్లు. ఇంకా 5 మంది పట్టుకొని నించాలంట. చూడండి, ఇలా ఈ విధంగా అయితే నించుతున్నారు వాడైతే. అయిపోయా. ఇంకా అన్నీ వాళ్ళకే, ఇంకా తిన్నంత ఇంకా వాళ్ళకే స్వీట్స్తో ఇంకా స్వీట్స్ అవి అన్నీ రకరకాలుగా నింపాలన్నమాట. ఇంకా మా వైద్యుడు ముఖం ఎట్లా పెట్టింది ఇప్పుడు అది చూడండి. ముద్ర అగ మయ్యి పిల్ల పిల్ల కాదు. ఇంకా మా అక్క, మా బావ, అక్క పిల్లలు, ఇద్దరు కొడుకులు అనమాట. ఫోటోలు అయితే దిగేసారు ఫ్యామిలీ తోటి పనిలో పని. ఇంకా ఇది ఈ ఫ్యామిలీ ఏమో మా పెద్ద మేనత్త కొడుకు, కోడలు, కొడుకులు అనమాట. ముగ్గురు లేవలుగా ఉన్నారు కదా, పొట్టి ఫ్యామిలీ ఇది. అందరికన్నా చిన్న చిన్న పొట్టి పొట్టి ఫ్యామిలీ ఇది. మా ఇంట్లో ఫ్యామిలీ పొట్టి ఫ్యామిలీ అంటే ఇదే ఫ్యామిలీ. ఇంకా అందరు లేవలుగా ఉంటారు. ఇంకా నేను, అక్క, పాప, బావ, అమ్మ, పెద్దనాయన అందరం కలిసి కింద నిలబడి ఫోటోలు వీడియోలు తీస్తున్నాను అనమాట నేనైతే. మా మమ్మీ ఏమో ఏడుస్తూ ఉంది. ఇదేమో మా అక్క, మా బావ ఫ్యామిలీతో ఫోటో దిగిండ్రు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే మేము కూడా వచ్చేసినాము అది పెట్టడానికి, డబ్బులు పెట్టడానికి.
మేమైతే డబ్బులే పెట్టేసినాం అనమాట. ఇంకా అమ్మ కూడా డబ్బులే పెట్టేసింది. ఫోటోలు తెచ్చి ఓకే ఓకే అని అంటే మేము ఊరుకుంటామా, మాకు వీడియో కావాలి ఫస్ట్. ఇంకా మేము వీడియో తీసేంత వరకు కదలం కదా. ఇంకా మా అన్నని మా వదినని పిలుచుకున్నాము, ఫోటోలు దిగుదాం రండి అని చెప్పేసి ఫ్యామిలీ ఫోటో. ఇంకా మొత్తానికి అయితే అందరం కలుసుకొని ఫ్యామిలీ ఫోటో అయితే దిగేసినాము. బావ కూడా వచ్చింటే బాగుంటుండే అని అన్నారు. ఇంకా బావ ఇద్దరం రాలేము కదా పని పెట్టుకొని, అందుకోసం అనేసి ఒక్కదాన్ని వచ్చిన. అదే రోజు వచ్చి మళ్ళీ నెక్స్ట్ రోజు వెళ్ళిపోయాను అనమాట.
ఎక్కువ.
మార్నింగ్ వరకు వెళ్ళిపోయినా, సిటీ వచ్చేసిన.
చూడండి ఒకసారి.
ఇంక ఈ ఫ్యామిలీ ఏమో అక్క చెల్లెళ్ళ ఫ్యామిలీ, వాళ్ళిద్దరు అక్క చెల్లెళ్ళు. ఇంకా ఈమె కూడా వదినే, అన్న, మా అన్న వదినే. వీళ్ళు కూడా కమ్మలు గొలుసులు బట్టలు పెట్టారు అనమాట. చూడండి ఓపెన్ చేస్తుంది.
అన్న
అది వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట.
జర జర స్మైల్ కానీ అందరూ అన్న. రైట్.
ఇంక ఈ ఫ్యామిలీ ఏమో మా పెద్దనాయన, మా పెద్ద పెద్దనాయన నా బిడ్డ ఫ్యామిలీ, అల్లుడు బిడ్డ మనవరాలు.
ఓకే.
ఇదేమో మా వదినలు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు. మేమందరం అక్క చెల్లెళ్ళు వదిన మరదళ్ళము.
చూడన్న అక్క అక్కడ చూస్తున్నారు అక్క,
ఫోటోలు దిగాలని చెప్పేసి అందరం దిగుతున్నాం. ఇంకా
మీరు ఎవరు పట్టించుకోకండి, నా తెలుగు మీరు ఏమైనా పట్టించుకోకండి, అట్లే ఉండాలి.
మస్తు మంచిగా అనిపించింది. ఇట్లా ఎప్పుడు దిగలే అనమాట, ఇప్పుడే ఫస్ట్ టైం దిగుతున్నాం మేమైతే అందరం కలుసుకొని.
కొంచెం
అండ్ నా దిక్కు చూసుకున్నట్లే పెట్టమ్మ ఇట్లా పెట్టాను అంటున్నాడు.
మీరు అవన్నీ పట్టించుకుంటే మళ్ళీ మళ్ళీ 10 సార్లు అట్లనే లేట్
ఫైనల్గా అయితే ఫోటోలు అయితే ఈ రకంగా వచ్చేసినాయి.
అట్లే ఉండండి.
మా బావ ఫోటో తీసే వీడియో తీసేది.
చూడండి.
ఇంకా ఫైనల్గా అయితే మళ్ళీ అక్క చెల్లెళ్ళని దిగినాం అనమాట. అందరికన్నా చిన్న ఆమె నేను, నా పక్కన పెద్ద ఆమె, బ్లూ చీర ఆమెనేమో చిన్న, నాకంటే పెద్ద ఆమె, ఇక్కడ నడిపామె అనమాట. మేమందరం అన్నదమ్ముల పిల్లలం అనమాట.
అడ్డం చేయి, ఇటు అడ్డం చేయి. ఒక్క నిమిషం
మా నాయన అందరికన్నా చిన్న ఆయన, మా నాయన కంటే పెద్ద ఆయననేమో, పెద్ద ఆయనకేమో ఇద్దరు కొడుకులే.
జస్ట్ స్మైల్ ఇచ్చేయండి. అట్లే ఉండండి.
మా పెద్ద కంటే పెద్ద ఆయన ఇంకా ముగ్గురు బిడ్డలే అనమాట.
ఓకే అమ్మా.
ఇదేమో ఫ్యామిలీ, my వాళ్ళ ఫ్యామిలీ, my కన్న జట్ల మూసింది. ఇదే మా చిన్న పండు, చిన్న చిన్న పండులు. ఇది మా అమ్మ, మా పండు. లాస్ట్కి అయితే ఫైనల్గా ఫోటోలు దిగినాం. ఎట్లుంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేమో మై చూడండి, ఎవరేమంటే గుర్రును గుర్ర చూస్తుంది. ఇది మా అక్క వాళ్ళ ఫ్యామిలీ, ఇది కూడా వాళ్ళ ఫ్యామిలీ. ఫైనల్గా అయితే ఫుల్ హ్యాపీ ఫంక్షన్కి వెళ్ళినందుకు అందరం కలుసుకున్నాం అనమాట. ఇది మొత్తం పొట్టి ఫ్యామిలీ.
ఇదే మా తొట్టి ఫ్యామిలీ, ఇది ఇంకా తొట్టి ఫ్యామిలీ. ఫైనల్గా అయితే ఈ రకంగా అయితే ఫోటోలు అయితే దిగేసినాం. చూడండి, ఈ మా పెద్దనాన్న, అంతకన్నా పెద్ద పెద్దనాయన, పెద్దమ్మ వీళ్ళిద్దరు. ఇంకా పెద్దనాన్న, ఇంకా అక్క, వదిన, మరదళ్ళం, అక్క చెల్లెలు అందరూ ఉన్నాం దీంట్లోనూ ఓన్లీ అక్క చెల్లెళ్ళం. ఫైనల్గా మా ఫ్యామిలీ ఇది, మా నాయన, మా అమ్మ, మా నాన్న ఫ్యామిలీ.